నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి కొండా కోన సెలయేళ్ళు అనే అంకానికి స్వాగతం. ఇంత దూరం వచ్చారు కదా, ఏం చూడాలనుందమ్మా అని మర్యాదగా అడిగితే ఏం చెప్పావు? లిబర్టీ స్టాట్యూ చూడను, ప్రెసిడెంట్ గారిల్లు చూడను, డిజ్నీ వరల్డ్ చూడను అని పోజులు కొట్టావు. కానీ పని కట్టుకుని వెళ్ళి అన్నీ చూసొచ్చావు. నీలాగే అందరూనూ. ప్రతి దేశానికి కొన్ని ల్యాండ్మార్క్స్ ఉంటాయి. నువ్వు చూడనంత మాత్రాన వాటి గొప్పదనం ఏమీ తగ్గదు అంటూ వంట చేసుకుంటోన్న నాతో గొడవ పడ్డానికి వచ్చింది మా అమ్మడు. ఏం చేస్తాం, మీ పిచ్చి దేశంలో ఒక ఆటో ఉందా, బస్సులున్నాయా? మీరు బెల్టులు కట్టి ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి రావాల్సిందేగా. మా దేశంలో అయితే చిన్న కారు చేసుకుని ఎక్కడికైనా పోవచ్చు. నువ్వు అడిగినప్పుడే చెప్పాను, మాకొక కొండ, అడవి, నది చూపించవే అని. నీ వల్ల కాలేదు కదా, ఇంక మేము వెళ్ళే రోజు కూడా దగ్గర పడుతుంది అన్నాను. అదే మరి, అవతలి వాళ్ళు మాట్లాడటం అయ్యేదాకా ఆగాలి, లేకపోతే ఆనక నాలిక ఖర్చుకోవాల్సి వస్తుంది. నువ్వు అడిగినవి చూపించాలంటే మంచి సమయం సందర్భం రావాలిగా. మదర్స్ డే నాడు బామ్మకి ప్రత్యేకంగా ట్రీట్ ఇవ్వాలని ఇన్నాళ్ళు ఆగాను. బామ్మ ఒక్కరే మదరా? నేను మదర్నే, నువ్వు మదర్వే. అందుకే మనం కూడా వెడుతున్నాం. కాకపోతే బామ్మ మనందరికీ మూలపుటమ్మ కాబట్టి ఆవిడ పేరు చెప్పాను. సర్లే, పేరు ఎవరిదైతేనే నన్ను కూడా తీసుకెడితే చాలు. ఇంతకీ ఏమిటా ట్రీటు? ఒక కొండ, ఒక కోన, ఒక సెలయేరు. నీకేమేం పాటలొచ్చో అన్నీ గుర్తు తెచ్చుకో, పాడుకుంటూ తిరుగుదువుగాని. రేపు పొద్దున్న బయలుదేరుతున్నాం, ఎల్లుండి రాత్రికల్లా ఇంటికి వచ్చేస్తాం అని ల్యాబ్కి వెళ్ళిపోయింది. నాకు ఇప్పటివరకు చెప్పలేదు కానీ ఈ ట్రిప్పు మేము అమెరికా రాకముందే ప్లాన్ చేసిందిట. మేమందరం ఒక రాత్రి బస చేసేందుకు వీలుగా మే 13, 14 తేదీలకి ఒక పెద్ద క్యాబిన్ బుక్ చేసిందిట. ఆ విషయం నాకు సర్ప్రైజ్ అన్నమాట. మిగతా వాళ్ళకి బయలుదేరడానికి గంట ముందు చెప్తే చాలు, ఎందుకంటే వాళ్ళు దేనికి ఆశ్చర్యపడరు, వెళ్ళకపోతే నిరాశ కూడా పడరు. మా వాళ్ళు అంతటి స్థితప్రజ్ఞులు. ఇంతకీ మేమందరం కలిసి వెళ్ళేది షానండోవా లోయ, ఆ చుట్టుపక్కలున్న కొండలు, గుహలు, జలపాతాలు చూడడానికి.
మదర్స్ డే లాంటి జాతీయ పండుగ దినాల్లో అక్కడ బస దొరకడం చాలా కష్టంట. అందుకనే మేం వెళ్ళడానికి చాలా రోజుల ముందే అక్కడ రిజర్వేషన్ చేసింది. ఇందాక మా అమ్మాయి చెప్పిందిగా, వద్దు వద్దంటూనే వాషింగ్టన్ అంతా చూశానని. చూశాను మరి. అంత దూరం వెళ్ళి ఆ దేశ రాజధానికి గంట దూరంలో ఉంటూ వైట్ హౌస్ చూడలేదంటే ఇండియా వచ్చాక మన వాళ్ళు బతకనీయరు కదా మరి. అమెరికా వెళ్ళి వచ్చిన వాళ్లతో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట వరుసకి మనల్ని అడిగేటప్పుడు చాలా క్యాజువల్గా అడుగుతారు, మీరు న్యూయార్క్ చూసారా అని. మనం ఏదో పరధ్యానంలో ఉండి గబుక్కున చూడలేదండి, కుదరలేదు అనేస్తాం. ఇంకా మన పని అయిపోయినట్లే. అయ్యో, న్యూయార్క్ చూడకపోవడం ఏమిటండి అంత దూరం వెళ్ళి? అది ప్రపంచానికే పెద్ద నగరం, వాళ్ళ ఆర్థిక రాజధాని అదే. ఎన్నో లావాదేవీలు జరుగుతాయి అక్కడ. అమెరికాకే కాదు ప్రపంచానికే ఆయువు పట్టండి బాబు. అసలు వాషింగ్టన్లో ఏముంది? అన్ని గవర్నమెంట్ ఆఫీసులు, కొన్ని మ్యూజియంలును. అంతకన్నా మన ఢిల్లీ నయం, కనీసం రెడ్ ఫోర్ట్ అయినా ఉంది. ఇలా సాగిపోతుంది వాళ్ళ వాక్ప్రవాహం. కాబట్టి మన కోసం కాకపోయినా మన ఊళ్ళో వాళ్ళ కోసమన్నా కొన్ని పనులు చేయక తప్పదు. అందుకని వాషింగ్టన్ చూశాం. అది ఎలా చూసామంటే నేను వివరంగా చెప్తే కానీ ఎవ్వరూ నమ్మరు మరి. ఇంటిలిపాదిమి పొద్దున్న 9ంటికే తెమిలి కూర్చున్నా ఆ తండ్రి కూతురు గార్డెన్లో ఏదో పని పెట్టుకుని ఏ వేళటికి ఇంట్లోకి రాలేదు. దాంతో బయలుదేరేటప్పటికే 11 దాటింది. వాషింగ్టన్ నిజంగానే రాజసం ఉట్టిపడుతూ విశాలమైన పచ్చగడ్డి మైదానాలతో, రాజవీధులతో, తెల్లగా మెరిసిపోతున్న భవంతులతో సలక్షణంగా ఉంది. కాకపోతే అన్నీ డబ్బున్న వాళ్ల లోగిళ్లలాగానే నిశ్శబ్దంగా ఉంది. చప్పుడు చేయకుండా పరుగులు పెట్టే కార్లు, ఎవరి ఆలోచనల్లో వాళ్ళు మునిగిపోయి నడుస్తోన్న ప్రజలును. మేం తిరిగిన ప్రాంతాలలో ఎక్కడా పిల్లా పాపలు, పనిలేక తిరిగేవాళ్ళు, చిన్నా చితకా వ్యాపారులు మాత్రం కనిపించలేదు. వాషింగ్టన్ నగరం ఎన్నో మంచి మ్యూజియంలకి ప్రసిద్ధి. కనీసం ఒక్కటైనా చూడాలి కదా. National air and space museum మాలాటి వాళ్ళకి నచ్చుతుందని విని ఉండడం వల్ల ముందు అక్కడికి వెళ్ళాం. ఆ మ్యూజియంలో మొదటగా తయారైనవి, రైట్ బ్రదర్స్ ఎగిరినవి, మొదట సముద్రం దాటినవి, ఎన్నో యుద్ధాలలో పాల్గొన్నవి, ఇలా ఎన్నో విమానాలతో పాటు వాళ్ళు చేసిన చంద్రయానం తాలూకు విశేషాలు, అక్కడి నుంచి తెచ్చిన రాళ్ళు అన్నీ చూశాం. ఇంకా అంతటితో ఒక్క అడుగు కూడా వెయ్యలేమని నా కాళ్ళు మొరాయించేశాయి.
ఏమిటో గట్టిగా 4 అడుగులు వేయలేను. శరీరాన్ని ఎప్పుడూ కష్టపెట్టిందాన్ని కాదు కాబట్టి ఎంత అవసరమైనా అది నా మాట వినదు. ఇంక చూసింది చాలనుకుని కెఫెటేరియాలో సెటిల్ అయ్యాం. ఆ తర్వాత ప్లానెటోరియంలో అంతరిక్ష విశేషాల ప్రదర్శన చూసాం. ప్లానెటోరియంలో ఒక్కొక్క గ్రహాన్నే చూపిస్తూ దాన్ని 1200 సంవత్సరంలో కనిపెట్టారు, దీన్ని 800 సంవత్సరంలో కనిపెట్టారు అంటూ కామెంటరీ చెప్తుంటే నాకు నవ్వు వచ్చింది. అసలు వాటన్నిటి ఉనికిని వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు గుర్తించి తలా ఒక పేరు పెట్టి మనకి దేవుళ్ళని చెప్పి పరిచయం చేశారు కదా. కాకపోతే మనం మన పెద్దలిచ్చిన విజ్ఞానాన్ని గుర్తించటం, గౌరవించుకోవడం అలవాటు చేసుకోలేదు. సైన్స్ చెప్పాలిగా అంటాం. సైన్స్ అంటే ఏమైనా బ్రహ్మ పదార్థమా? మనకు తెలిసిన విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పడం అన్నమాట. ఆ ప్లానెటోరియం షో అయిపోయాక ఐమాక్స్ థియేటర్లో నావిగేషన్ త్రూ స్టార్స్ అంటే నక్షత్రాల సహాయంతో సముద్ర ప్రయాణం అనే సినిమా చూసాం. దారి చూపే వేగు చుక్కల కథ. అది నాకు మా అత్తగారికి ఎంత నచ్చేసిందో చెప్పలేను. మేమిద్దరం ఇంకో లోకంలోకి వెళ్ళినట్లు ఫీల్ అయిపోయి ఇంకా మా అల్లుడు ఎక్కడికి తీసుకెడతానన్నా రావనేశాం. టూరిస్టు బస్సులో లాగా ఎక్కిన కారు దిగకుండానే ప్రెసిడెంట్ గారిల్లు, వాషింగ్టన్ మాన్యుమెంటు, లింకన్ మెమోరియల్ వంటివి చూసి 6 కొట్టేటప్పటికి ఇల్లు చేరాం. ఎందుకంటే 7 గంటలకి మాకు ఎవరింట్లోనో డిన్నర్ ఆహ్వానం ఉంది. ఆ విధంగా స్థాళీపులాక న్యాయంగా వాషింగ్టన్ సందర్శన చేసినట్టు టిక్కు పెట్టుకున్నాం. ఇక షానండోవా ప్రయాణం. ఏ శుభకార్యం తలపెట్టినా విఘ్నేశ్వరుడి బియ్యం మూట కట్టినట్టు ఏ ఊరి ప్రయాణమన్నా నాకు కులదైవాలను కూడా తీసుకెళ్లడం అలవాటు. అక్కడ మంచి రెస్టారెంట్లుంటాయి. బామ్మ ఒక్కదానికోసం ఏదైనా తీసుకెడితే చాలు అని మా అమ్మాయి ఎంత చెప్పినా నేను వినిపించుకోలేదు. తిండి విషయంలో నేను అణువంత రిస్క్ కూడా తీసుకోను మరి. కిలోన్నర పిండి కలిపి పూరీలు, దానికి తగ్గ కూర, రవ్వ కేసరి చేశాను. పెద్ద డబ్బాడు పులిహోర, దానికి జతగా పెరుగన్నం సర్దాను. అడవిలో ఎక్కడైనా చిక్కడిపోయినా 3 పూటల వరకు నీరసాలొచ్చే ప్రమాదం లేదు. అలా అన్నీ సర్దుకుని ధైర్యంగా 11 గంటలకి బయలుదేరాం. ఒక గంట సేపట్లో బ్లూ రిడ్జ్ కొండల ప్రాంతంలోకి ప్రవేశించాం. ఆ కొండల్లోనే షానండోవా లోయ కన్నా కాస్త యువతలగా ప్రకృతి పెట్టిన అందమైన బొమ్మల కొలువు ఒకటి మా కోసం ఎదురుచూస్తోంది.
అవే లూరేకా వర్న్ అనబడే గుహలు. మన విశాఖపట్నం దగ్గరున్న బొర్రా గుహల లాంటివే, కాకపోతే అంతకన్నా చాలా పెద్దవి, విశాలమైనవి. ఒక గంట సేపు తిరగడానికి $20 పెట్టి టిక్కెట్టు కొని ప్రవేశించాలి. మనలాంటి వాళ్ళు సన్నటి నడకదారిలో నడుస్తూ రెండు పక్కలా ఉన్న అందమైన స్ఫటికాకృతులను చూడవచ్చు. పెద్దవాళ్ళకి వీలుగా వీల్ చైర్ని లిఫ్ట్ సాయంతో కిందకి దింపే సౌకర్యం కూడా ఉంది. మా అత్తగారు కాలు కింద పెట్టకుండానే 10 అంతరాల లోతులో భూమి కింద కొలువు తీరిన స్ఫటికాకృతుల్ని, పరిశుభ్రమైన నీటి కొలనులని, మణిమాణిక్యాలు, ముత్యాల సరాలుగా భ్రమింపజేసే ప్రకృతి మలచిన శిల్పాలని చూశారు. కానీ పేర్లు మాత్రం ఆ దేశపు అలవాట్లకు అనుగుణంగా చేపల మార్కెట్టు, ప్లూటో ఆత్మ, టైటేనియా మేలిముసుగు, వేయించిన కోడిగుడ్లు అని ఉన్నాయి. ఆ ప్రదేశంలో ఉన్న సౌందర్యం వాటికి పెట్టిన పేర్లలో బొత్తిగా ధ్వనించలేదు. వాటికి ఏం పేర్లు పెడితే బాగుంటుందా అని ఆలోచించడం మొదలుపెట్టాను, కానీ టైం చాలలేదు. లోపలికి పోగా పోగా గుహలు విశాలంగా పాతాళ భైరవి సినిమాలోలాగా ఒక 100 మంది విశ్రాంతి తీసుకునేంతగా ఉన్నాయి. పైగా ఏ కాలంలోనైనా అక్కడ మన సంక్రాంతి సీజన్లోలాగా చల్ల చల్లగా ఉంటుందిట. మంచి సెమినార్లు పెట్టుకుంటే నాలాంటి వాళ్ళు హాయిగా కునుకు తీయచ్చు. అసలు అక్కడ మొదట్లో బాల్ రూమ్ డాన్సులు, పార్టీలు జరిగేవిట. అత్యంత సంపన్నులు అక్కడ పార్టీలు చేసుకునేవారుట. నారాయణ రెడ్డి గారు మన దేశంలో కనిపించే నల్లని రాళ్లను ఉద్దేశించి పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి మునులవోలె కారడవుల మూలలందు పడి ఉన్నవి అని గుర్తు చేశారు. కానీ ఎంతైనా అమెరికా కదా, అవి గోధుమ వన్నె రాళ్ళు కాదు కాదు, స్ఫటికాలు. ఆ ఆకృతులు రాయిని మానవులు చెక్కితే వచ్చినవి కావు. చుక్క చుక్క నీరు సున్నపు రాళ్ల మీద పడుతూ ఉండగా వేల సంవత్సరాల సుదీర్ఘకాలం శ్రమించి ప్రకృతి తీర్చిదిద్దిన అద్భుత కళారూపాలు. అక్కడ తిరుగుతూ ఉంటే మన నెత్తి మీద కూడా అప్పుడప్పుడు నీటి చుక్కలు పడతాయి, పడాలి. అది శుభసూచకమని అక్కడ ఉండే సామాన్యుల నమ్మకం. అమెరికాలో కూడా మూఢనమ్మకాలున్న అజ్ఞానులు బోల్డు మంది ఉంటారు. ఇంకా కాస్త కిందకి వెడితే రాళ్ళు పాడే చక్కటి సంగీతం కూడా వినవచ్చు. అవన్నీ చూశాక భగవంతుడి సృష్టి ఎంత అనంతమైనదో, అద్భుతమైందో, సుందరమైనదో మరొక్కసారి గ్రహించుకుని బయలుదేరాం. నిజమే, మంచి విషయాలు పదే పదే తలుచుకోవాలి, లేకపోతే అవసరమైనప్పుడు ఆదుకోవు.
రామాయణం ఎందుకు పారాయణం చేయమంటారు? పని లేక. ఏముంది, సింపుల్ కథ, ఎన్నిసార్లు చదివినా ఒకటే కదా అనుకునేదాన్ని. కాదు, కానే కాదు. మిగతా గ్రంథాల సంగతి తెలియదు కానీ రామాయణం మాత్రం వేరు. ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా నిత్యనూతనమైన అర్థాలతో, సందేశాలతో దర్శనమిస్తుంది. ఇటువంటి విషయాలు ఆత్మానుభవైక్యాలే కానీ ఒకరు చెప్తే తెలిసేవి కావు. ఆ గుహలు చూసి బయటకొచ్చాక ఒక విశాలమైన మైదానంలో యాత్రికులు సేద తీరేందుకు వీలుగా చేసిన ఏర్పాట్లు చూసి భోజనాలు చేసేందుకు ఆగాం. భోజనం చేస్తూ ఉండగా పెద్ద పెద్ద చినుకులతో భారీ వర్షం కురవసాగింది. అందరం చేతిలో ప్లేట్లతోనే పరిగెత్తి కారులో తలదాచుకున్నాం. ఎలా వచ్చిన వాన అలాగే పోయింది. గబగబా భోజనాలు పూర్తి చేసి షానండోవా లోయకి ప్రయాణం సాగించాం. ఇంతకీ మేం చూసిన ఆ లూరేకావర్న్ అనబడే గుహలు ఒక కుటుంబానికి చెందిన ఆస్తిట. అందుకే వీటిని షో కేవ్స్ అంటారట. ఆ వర్జీనియా కొండలలో మొత్తం 4000 గుహలు ఉండడమే కాక వాటి రక్షణ కోసం ఒక బోర్డు కూడా ఉందిట. అందమైన ఈ గుహలని 1878వ సంవత్సరంలో కొందరు ఔత్సాహికులు కనుక్కున్నారు. ఆ తర్వాత ఒకరికి అమ్మేశారు. ఇప్పటికీ ఆ గుహల మీద పూర్తి అధికారం ఆ కుటుంబానిదే. నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఆ గడ్డలో ప్రకృతి చేసిన విన్యాసాల మీద అధికారం కొద్దిమంది వ్యక్తులకు ఉండడం ఎలా సాధ్యం అని. కానీ ఏ దేశపు పద్ధతులు, చట్టాలు ఆ దేశానివే కదా. ఆ కొండలలోనే అక్కడి నుంచి కొద్దిసేపు ప్రయాణం చేశాక వచ్చింది ఆ షానండోవా లోయ. చూస్తూనే నాకు మన తిరుమల కొండలు, కొడైకెనాల్, పూణే దగ్గరున్న లోనావలా గుర్తొచ్చాయి. అంతకన్నా ఎత్తున్నట్లు లేవు. అడుగడుక్కి చిన్న చిన్న సెలయేళ్ళు. చిత్చోర్ సినిమాలో లోనావలాలో కూర్చుని అమోల్ పాలేకర్ పాడతాడు. ఆ పాటకి సమాధానంలా ఉన్నాయి ఇక్కడ సెలయేళ్ళు. ఆ ప్రదేశంలో ఉన్న సుమారు 100 మైళ్ళ పొడవున్న దారి ప్రయాణం చాలా ఆహ్లాదంగా ఉంటుందని పేరు పొందింది. రోడ్డుకిరువైపులా పచ్చటి చెట్లు. అయితే అవి ఫలవృక్షాలుగా కానీ మెడిసినల్ ప్లాంట్స్గా కానీ అనిపించలేదు మరి. కానీ కళ్ళు బైర్లు గమ్మేలాంటి పచ్చదనం. అక్టోబరు నవంబర్ నెలలలో ఆకురాలే కాలం అప్పుడు ఆ ప్రదేశం అంతా సప్తవర్ణాల శోభతో మెరిసిపోతూ ఉంటుందిట. కానీ ఆ సౌందర్యమంతా ఒడిలి రాలిపోయే ఆకులది, ఒక జీవశక్తిది. ప్రకృతిలో జరిగే మార్పులను తట్టుకునేందుకు గాను తనకు ఆహారాన్ని అందించిన ఆకులలో మిగిలిన సారాన్ని గ్రహించి వాటిని రాల్చేస్తూ కూడా అంత అద్భుత దృశ్యాన్ని ఆవిష్కరించగలగడం ఒక్క వృక్షాలకే చెల్లుతుందేమో. మన దేశంలోనూ చెట్లు కొన్ని చోట్ల పూర్తిగా ఆకులు రాలుస్తాయేమో కానీ అన్ని అందమైన దశలను మనం గమనించం. వర్జీనియాలో బ్లూ రిడ్జ్ కొండలలో షానండోవా నేషనల్ పార్క్గా ప్రసిద్ధి చెందిన ఆ ప్రాంతపు రక్షణ పోషణ బాధ్యత అంతా ప్రభుత్వానిదే. సుమారు 2 లక్షల ఎకరాలలో విస్తరించి ఉన్న ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలను ఖాళీ చేయించి అక్కడి పర్యావరణపు బాధ్యత, జంతువుల సంరక్షణ బాధ్యత ప్రభుత్వం స్వీకరించిందన్నమాట. ఆ లోయలోనే అక్కడక్కడ పర్యాటకులు ఒంటరిగాను, జంటలుగాను, కుటుంబాలతోనూ విడిది చేసేందుకు వీలుగా రకరకాల వసతి గృహాలున్నాయి. అందులో కొన్ని నది ఒడ్డున, కొన్ని కొండ మీద, అలా ఎవరి అభిరుచికి తగ్గట్టు వాళ్ళు అద్దెకి తీసుకోవచ్చు. మేం మాత్రం షాపింగ్ కాంప్లెక్స్లు, రెస్టారెంట్లు ఉన్న విశాలమైన మైదానంలో క్యాబిన్ తీసుకున్నాం. తలుపు తీసి లోపలికెడితే అచ్చు మా ఇంట్లోకి వెళ్ళినట్లే ఉంది. వంటిల్లు మాత్రం కనపడలేదు. మనలాంటి వాళ్ళని స్వర్గానికి పంపినా ఏం చేస్తాం, వంటిల్లు ఎక్కడుందా అని చూస్తాం. నేను చాలా ఏళ్ల క్రితం, అంటే మా పెళ్ళైన కొత్తల్లో ఒక అనుమానం వచ్చి, ఏమండి, మగవాళ్ళు పుణ్యం చేసి స్వర్గానికి ఎడితే అక్కడ ఊర్వశి, రంభ వగైరాలు ఎదురొచ్చి ఎంచక్కా వైన్ గ్లాసులు ఉచ్చుకుని డాన్సులు చేస్తారు, మరి ఆడవాళ్ళు పుణ్యాలు చేస్తే ఏమిటి లాభం అని అడిగాను. ఓసి పిచ్చి మొద్దు, పుణ్యాలు చేసిన ఆడవాళ్ళు స్వర్గానికి వెళ్ళగానే రంభ ఊర్వశీల్లాగా మారిపోతారని చెప్పి జీవితకాలానికి సరిపడా ఉపదేశం చేశారు. అప్పటినుంచి ఏకధాటిగా యథాశక్తి పుణ్యాలు చేస్తూనే ఉన్నాను. క్యాబిన్లోకి వెళ్ళగానే చాలా చలనిపించింది. నేను మా అత్తగారు చెరో పక్క మీద అమర్చి ఉన్న రజాయిల్లోకి దూరాం. అయినా చలి చలి అంటూ వణకడం ప్రారంభించాం. మా అల్లుడు బయట ఉన్న కట్టెల దొంగలు తెచ్చి ఫైర్ ప్లేస్లో వేసి మంట చేశాడు. మరి ఆ కట్టెల్లో విశేషం ఏమిటో, నిప్పు చూడగానే చక్కగా అంటుకుని మంచి ఎర్రగా మండసాగాయి. ఓ అరగంట దాటాక మళ్ళీ అరిచాం, బాబూ వేడి వేడి అని. అతనొచ్చి 2 కట్టెలు తీసి పక్కన పడేశాడు.
ఏమిటమ్మా అన్నిటికీ గోల చేస్తావు, నీకన్నా ఉమనయం అని విసుక్కుంది. పోన్లే అమ్మా, పాపం వేడిట అని అతను మమ్మల్ని వెనకేసుకొచ్చాడు. ఆ రగ్గులోంచి బయటికి రమ్మను, అలా పడుకోవడానికా ఈవిడ్ని ఇంత దూరం తీసుకొచ్చాం అని పంతులమ్మలాగా నా వెంట పడింది. సరే ఇక తప్పదు కదా అని లేచి బయట వరండాలో కూర్చున్నా. అప్పటికే మా ఆయన సిగరెట్ల సాయంతో ఆ రోడ్ల మీద 2-3 మైళ్ళు నడిచొచ్చి మెట్ల మీద కూర్చున్నారు. చుట్టూ చెట్లు, మైదానాలు. దూరంగా ఒక లేడీ కనిపించింది. ఎంత బావుందో! ఏమండి చూడండి, ఆ లేడీ చాలా బాగుంది అన్నాను. వెంటనే, చూస్తే చూడు, కానీ తెమ్మనకు, నాకు సముద్రం మీద బ్రిడ్జి కట్టే ఓపిక లేదు అన్నారు. తెలుసులేండి, మీకు ఆ భయం ఏం అక్కర్లేదు. ఒకవేళ ఎవడన్నా ఎత్తుకుపోయినా అరగంటలో ఇక్కడే దింపి పారిపోతాడు అన్నాను. అది నిజమేలే అన్నారు ఒళ్ళు మండుకొచ్చేలాగా. ఏమిటి అన్నాను. నాకు అబద్ధం ఆడడం రాదు మరి అన్నారు. అది మాత్రం నిజమే. మాకంత సీను లేకపోబట్టి కానీ ఏ విశ్వామిత్రుడు వెంట పడలేదు. లేకపోతే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నన్నే ఎర్రగడ్డ సంతలో వేలానికి పెట్టుండేవారు. కాసేపటికి బాగా చీకటి పడిపోయింది. మా అమ్మాయి కుటుంబం అంతా ఘుమఘుమలాడిపోయేలాగా ముస్తాబయ్యారు. నా దగ్గరికి వచ్చి, మీరందరూ భోజనాలు చేసి పడుకోండి, మేము అలా బయట తిరిగొస్తాం, అక్కడే ఏదో ఒకటి తినొస్తాం అన్నారు. అదేమిటి, బోల్డు వండి తెచ్చా కదా, బయట తినడం ఎందుకు డబ్బులు తగలేసుకుని అన్నాను. అమ్మా, ముసలాళ్ళలా మాట్లాడకు, ఈవేళ మంచి ప్రోగ్రాం ఉంది, మేము వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది, తలుపులు గట్టిగా వేసుకోండి, ఎలుగుబంట్లు వాసన పసిగట్టొస్తాయి, జాగ్రత్త అని భయపెట్టి 116 జాగ్రత్తలు చెప్పి వాళ్ళ పిల్లని తీసుకుని వెళ్ళిపోయారు. మేం వాళ్ళు చెప్పినట్లుగానే చేసి తెచ్చుకున్నవి తిని తలుపులు గట్టిగా వేసుకుని పడుకున్నాం. 10 నిమిషాలైనా అయ్యిందో లేదో తలుపు కొట్టినట్లయింది. ఇంకేముంది, వీళ్ళిప్పుడే ఎక్కడొస్తారు, ఎలుగుబంటి వచ్చేసి ఉంటుందని వణకడం ప్రారంభించాను. రెండుసార్లు చప్పుడయ్యాక అమ్మా అని వినిపించింది. వెళ్ళి తలుపు తీ, ఎలుగుబంటికి తెలుగు రాదు అని మా ఆయన ధైర్యం చెప్పి ఆజ్ఞ వేశారు. వెళ్ళి తలుపు తీశాను. వాళ్ళు నవ్వుకుంటూ లోపలికొచ్చారు. ఈరోజు రెస్టారెంట్లో పవర్ ఫెయిల్ అయిందిట, ఫుడ్ లేదు, ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ అయ్యింది అని సోఫాలో సెటిల్ అయ్యారు.
వాళ్ళు వెళ్ళిన రెస్టారెంట్ వాడు ఇంకో ఫ్రెండ్కి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఏదైనా ఫుడ్ దొరుకుతుందేమోనని కనుక్కున్నట్ట. కానీ అక్కడికి జనాభా విపరీతంగా వచ్చేశారు కాబట్టి ఈ మిత్రుడికి కానీ ఈయన అతిథులకి కానీ సాయం చేయలేమని చెప్పేశాట. ఇంక చేసేదే ఉంది, తెచ్చుకున్న చద్దిమూట ఉండగా మనకేం తక్కువ అనుకుని వీళ్ళు వెనక్కి వచ్చేశారు. అమెరికాలో కూడా కరెంటు పోతుందా అని చెప్పి నివ్వెరపోవడం నా వంతు అయ్యింది. సరుకు సద్వినియోగం అయినందుకు సంతోషమూ అయ్యింది. తెల్లవారుతూనే మదర్స్ డే. మా అత్తగారికి చాలా అందమైన రజాయి కొని బహుమతి ఇచ్చారు. నా కోసం ఒక ఫ్లవర్ వాజ్ కొనిచ్చారు. ఆ రోజంతా కొండల్లో కోనల్లో తిరుగుతూ చిన్నపాటి ట్రెక్కింగులు చేసి సెలయేళ్ల ఒడ్డున వనవిహారం మనసు తీర్చుకుని తిరిగి జనారణ్యంలోకి వచ్చి పడ్డాం. ఇక్కడితో కొండా కోన సెలయేళ్ళు అనే అంకం సమాప్తం. ఇందులో సుశీల్ గారు అన్నట్టు మనం మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పింది ఏమాత్రం లెక్క చేయకుండా సైన్స్ చెప్పిన తర్వాత మాత్రమే, అంటే ఇంచుమించుగా ఇంగ్లీష్ వాళ్ళు చెప్పిన తర్వాత మాత్రమే దాన్ని అంగీకరించే మనస్తత్వానికి అలవాటు పడిపోయామండి. ఇక్కడ మనం ఒక విషయం గుర్తించాలి. సుశీల గారు ఆవిడకావిడే సైంటిస్ట్ అండి. చాలా పెద్ద చదువులు చదువుకున్నారు అప్పట్లోనే. అయినా కూడా ఆవిడ రామాయణానికి లేదా మన సంస్కృతి సాంప్రదాయాలకి ఇచ్చిన విలువ ఇప్పుడు పిల్లలు లేదా మనము నెక్స్ట్ వచ్చే పిల్లలు అందరూ కూడా తెలుసుకుని ఆచరించదగ్గ గొప్ప విషయం అండి. సరే మరి శైలజ సోమరాజు గారి స్నాతకోత్సవం అంకంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.